రామ్మోహన్ నాయుడికి హార్దిక శుభాకాంక్షలు. టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగపు కార్యదర్శి చంద్ర అబ్బయ్య నాయుడు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడికి ప్రపంచ ఆర్థిక వేదిక యంగ్ గ్లోబల్ లీడర్స్లో ఒకరిగా అవార్డుకు ఎంపిక చేసినందుకు అభినందన సభని నెల్లూరులోని ఏపీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగపు కార్యదర్శి చంద్ర అబ్బయ్య నాయుడు మరియు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మదర్ బాయ్ సీనియర్ సభ్యులు రాఘవరెడ్డి, భక్తవత్సలారెడ్డి, రాజగోపాల్ రెడ్డి మరియు రామానాయుడు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు జాతి ముద్దు బిడ్డ కింజవరపు రామ్మోహన్ నాయుడు గారికి యంగ్ గ్లోబల్ లీడర్ అవార్డు వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది స్మైల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున. దీన్ని నిర్వహించినటువంటి చంద్ర అబ్బాయి నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాష్ట్ర సమస్యలపై అసెంబ్లీలో అనర్గళంగా ప్రస్తావించి నిధులు సాధించడంలో కృషి చేస్తున్నటువంటి కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు మరింత ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి యంగ్ గ్లోబల్ లీడర్ అవార్డు వచ్చిన సందర్భంగా మా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఒక అభినందన కార్యక్రమం చేయాలని అనుకున్నాము. ఈ కార్యక్రమం చేయాలని నా ఉద్దేశాన్ని మా మిత్రులకి, ప్రస్తుత కమిటీకి, సీనియర్ నాయకులు భక్తవత్సల రెడ్డి, రాఘవరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఎస్ దాని గారు, మదరన్న సుబ్రహ్మణ్యం గారు, మా మాస్టర్ అయినటువంటి శ్యామ్ గారు, అందరితో సంప్రదించిన తర్వాత వాళ్ళు ఆనందం వ్యక్తం చేసి వాళ్ళు నాకు పర్మిషన్ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనే సంస్థ వివిధ రంగాలలో వాళ్ళ ప్రతిభాన్ని చాటుతూ వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ సమాజాన్ని ప్రభావితం చేసేటటువంటి 40 ఇయర్స్ బిలో అయినటువంటి వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తున్నారు. అదేవిధంగా రాజకీయ రంగంలో రామ్మోహన్ నాయుడు గారు బిలో 40 ఇయర్స్గా ఉండి అతను గత 3 పర్యాయాలుగా ఎంపీగా పనిచేస్తూ అనర్గళంగా పార్లమెంట్లో హిందీ, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడుతూ ప్రధానమంత్రుల్ని, పార్లమెంట్లో ఉండే అత్యంత సీనియర్ నాయకులను కూడా ప్రభావితం చేసేటటువంటి వ్యక్తి, అందరికీ పార్లమెంట్లో అత్యంత ఇష్టమైన వ్యక్తి, యువకుడు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారికి ఈ రాజకీయాలలో ప్రతిభ చూపినందుకు ఈ యంగ్ యంగ్ డైనమిక్ ఫ్లోర్ లీడర్గా అవార్డు రావడం ఎంతో సంతోషించదగ్గ విషయం. అది మన ఆంధ్రప్రదేశ్కి కూడా చాలా గర్వకారణం. కాబట్టి దాన్ని మనం ఒక సెలబ్రేషన్గా జరుపుకోవాలని ఆనందంతో మేము ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు గారిని నేను చాలా దగ్గరగా 7-8 సార్లు చూశాను. వీళ్ళు ఎందుకు వరుసగా కంటిన్యూగా గెలుస్తున్నారు, మన ఏరియాలో ఎంపీలు ఎమ్మెల్యేలు ఈ విధంగా గెలవటం లేదు, దానికి కారణం ఏమిటి కానీ పరిశీలించినట్లయితే వాళ్ళు చిన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్టే ఉంటుంది వాళ్ళ హౌస్ కూడా. అలా ఉంటూ ఉదయం 8:30, 9 నుంచి సాయంత్రం నైట్ 12 గంటల దాకా కూడా వచ్చిన ప్రతి ఒక్కరిని వాళ్ళు కలుస్తూ, వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంటారు. అందుకని వాళ్ళు ప్రతిసారి కూడా, అప్పుడు వాళ్ళ ఫాదర్ అయితే ఎర్రన్నాయుడు గారు అయితేమి, ఇప్పుడు వాళ్ళ బాబాయ్ అచ్చెన్నాయుడు గారు అయితేమి, ప్రతి ఎలక్షన్లో కూడా వాళ్ళు విజయం సాధించడానికి అది ఒక కారణం. దాన్ని చూసి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రాజకీయాల్లో దాదాపు ఇప్పుడు వచ్చిన అసెంబ్లీలో కానీ అసెంబ్లీలో 70-80 మంది కొత్త ఎమ్మెల్యేలు అయ్యారు. వీళ్ళందరూ కూడా రామ్మోహన్ నాయుడు గారు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని, ఎందుకు అతను అన్నిసార్లు గెలుస్తున్నాడు, మనం ఎందుకు గెలవలేకపోతున్నాము, ప్రజల్లో మన మీద మన అభిప్రాయం ఎలా ఉంది అనేది వాళ్ళని చూసుకొని ఒక ఆదర్శ నాయకుడిగా రామ్మోహన్ నాయుడు గారిని తీసుకోవాలనేది మా అభిప్రాయము. మరొకసారి రామ్మోహన్ నాయుడు గారికి మా స్మైల్ వాకర్స్ తరపున మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏంటి మాట్లాడు. మా స్పీకర్ ఏమీ కదా.
ఈ నిన్నటి దినాన్న మన కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు, ఆయన మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి, వారికి ఒక మంచి ఎక్సలెంట్ అవార్డు వచ్చింది. అది ఊరికే రాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వరల్డ్ ఎకనామిక్ వేదిక తరపున వారిది ఒక స్వచ్ఛంద సంస్థ, అది నాన్ ఆర్గనైజేషన్ గవర్నమెంట్. దాని ప్రధాన కార్యాలయం జెనీవాలో ఉంది. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 116 మందిని, అంటే వివిధ రంగాల్లో వాళ్ళు చేసినటువంటి విశేష వారి వారి రంగాల్లో ప్రతిభని ఆధారంగా తదనుగుణంగా వారి యొక్క ఆ ప్రభావం సమాజం మీద కూడా ఉండేటట్లుగా అటువంటి వారిని ఎంపిక చేసి వారికి మంచి అవార్డు రావడం మనందరికీ, ముఖ్యంగా మన తెలుగు వారికి చాలా గర్వకారణం. ఎందుకంటే అటువంటి అవార్డు పొందిన వ్యక్తి మన తెలుగు వారై ఉండడం, వారు తండ్రికి తగ్గ తనయుడు లాగా తండ్రి కూడా మంచి రాజకీయ నాయకుడు. వీరికి ఇప్పుడు కింజవరపు రామ్మోహన్ నాయుడు గారికి మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి ఒక సారూప్యత ఉంది. వారు కూడా బహుభాషా కోవిదులు. వీరు కూడా వివిధ భాషల్ని అనర్గళంగాను సరళంగాను మాట్లాడి తమకున్నటువంటి సమస్యల్ని తెలియజేయడంలో ఇతరులకి మంచి భావ వ్యక్తీకరణ కలిగినటువంటి వ్యక్తిగా మనకి ఆయన్ని గుర్తించుకోవచ్చు.
తదనుగుణంగా వారు మంచి అవార్డుని పొందారు. వారికి మా స్మైల్ వాకర్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మిత్రులకు శుభోదయం. ఈరోజు మన చంద్ర అబ్బయ్య నాయుడు గారు, కింజరపు రామ్మోహన్ నాయుడు గారి గురించి ఆయనకు గ్లోబల్ యంగ్ అవార్డు వచ్చిన దానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా కూడా అతను మన పార్లమెంట్లో కూడా చూస్తున్నాం. అతి చిన్న వయసులో, అంటే ఇంతింతై ఒటిడింతై అన్నట్టు వాళ్ళ నాన్న సేవలను మరిపిస్తూ ఆయన ఈ విధంగా అవార్డు అందుకోవడం మనకంతా తెలుగు వారికి కూడా గర్వకారణం. అంటే మన తెలుగు వాళ్ళలో కొంతమంది ఉన్నారు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య అట్లా మంచి అవార్డు తెచ్చుకున్నటువంటి ఖ్యాతి తిరుమలకు కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య అట్లా ప్లాన్ బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి వేసాడు. అట్లానే మన రామ్మోహన్ నాయుడు కూడా మంచి పనులు చేస్తూ పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఆయన మన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అతను మన తెలుగు వాడవటం, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. అబ్బయ్య నాయుడు గారు ఈ రోజు ఇటువంటి కార్యక్రమము చేపట్టడం, ఆయన గురించి మనం అందరం కూడా ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటూ, మనం కూడా ఆయన స్ఫూర్తితో మనం కూడా మనం ఏమాత్రం సేవా కార్యక్రమాలు చేయగలం, తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేయగలం అనేటువంటిది నేర్చుకోవాల్సినటువంటి ఆయన నుంచి మన స్ఫూర్తి తీసుకొని ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులను, స్మైల్ వాకర్స్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.